ఆశా కార్యకర్తల అక్రమ అరెస్టులను ఖండిస్తూ సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోలవరం ఏటిగట్టు సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ప్రధాన డిమాండ్లు: ఆశా కార్యకర్తలను రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా అరెస్టు చేయడం అప్రజాస్వామికం. విజయవాడ ధర్నాకు అనుమతి ఇచ్చి ఆశాలను అడ్డుకోవడం ప్రభుత్వ దుర్మార్గపు చర్య. ఆశాలకు ప్రభుత్వ సెలవులు, క్యాజువల్ లీవ్స్, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవు ఇవ్వాలి. వయోపరిమితి 62కు పెంపు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ ని ఆశా వర్కర్స్ గా మార్పు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగుల వలె 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ చేయాలి. కనీస వేతనాలు, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి. కేంద్రంలో మోడీ ప్రభుత్వం కార్మిక హక్కులను హరించి వేస్తోంది. వైద్య ఆరోగ్య రంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలి. 10,000 వేతనం గత 5 ఏళ్లుగా అమలు జరుగుతోంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి. అరెస్టు చేసిన వారిని తక్షణమే విడుదల చేయాలి. మానవహారంలో పాల్గొన్నవారు సిపిఎం పార్టీ పోలవరం మండల కార్యదర్శి కారం భాస్కర్, సిఐటియు జిల్లా నాయకులు సిహెచ్ కుసుమ, ఆశా యూనియన్ అధ్యక్షులు పి వెంకటలక్ష్మి, కార్యదర్శి బి నాగలక్ష్మి, జయలక్ష్మి, శ్యామలత, చెల్లారత్నం, వీరమణి, దుర్గా, సునీత, విజయకుమారి, గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు తామ బాలరాజు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి ఎస్ సాయికృష్ణ. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఆశా కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలని, వారిని తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
11:30కు హౌస్ అరెస్ట్ చేశారు కదా, తెల్లవారుజాము 4 గంటలకు వెళ్దామంటే వెళ్ళలేకపోయాం. అందుకని ఈవేళ పోలవరం సెంటర్లో ధర్నా నిర్వహిస్తున్నాము. అలాగే మా సమస్యలు ఏంటంటే కనీస వేతనం ఇవ్వాలని, జీవో నెంబర్ విడుదల చేయాలని, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్కి జీవో ఇవ్వాలని, కనీస వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని మొదలగు డిమాండ్స్. సెలవులు, ఆశలకు కనీసం సెలవులు 1, 2 అడిగినా ఇవ్వట్లేదు. అందుకని ప్రభుత్వం సెలవులు ఇప్పించాలని, ప్రభుత్వం సెలవులు ఇప్పించాలి. అలాగే రికార్డ్స్ కూడా 23, 26 రకాల రికార్డ్స్ పెట్టమంటున్నారు. ఇందులో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. అయినా సరే రికార్డ్స్ ఎలాగో రాగా కష్టపడి రాద్దామన్నా రికార్డులు పెట్టడానికే 1500, 2000 అయిపోతున్నాయి. అవి కనీసం ప్రభుత్వం రికార్డ్స్ ఇస్తే మేము ఎలాగోలాగా రాస్తామని. కేసులు రిఫర్ చేసిన వెళ్తుంటే డిఏడిఎల్ లేవు, ఏమీ లేవు.
పిహెచ్సిలకి 2-3 సార్లు పిలుస్తున్నారు. పిహెచ్సిలకి 2-3 సార్లు వెళ్తే టీఏడిఎల్ లేవు. అలాగే 10,000 ఇస్తున్నాం 10,000 ఇస్తున్నాం అని ఈ టీఏడిఎల్ అవి ఇవన్నీ కోత పెట్టారు. ఈ 10,000 ఇవ్వడంలో 10,000 డెలివరీ కేసులు కూడా వెళ్ళినందుకు, మీటింగులకు వెళ్ళినందుకు సగం డబ్బులు ఇందులోనే కట్ అయిపోతాయి. ఇంకా మాకు మిగిలేదేముంటుంది? అందుకే కనీస వేతనం ఇస్తే, అమలు చేస్తే ఏదో మాకు చేదోడు వాదోడుగా ఉంటుందని మేము పని భారం కూడా చాలా ఎక్కువైపోయింది. ప్రతి పనిలోనూ ఆశాలు ఉండాలి అంటున్నారు. ప్రతి పని భారం చాలా ఎక్కువగా ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామంది. మరి ప్రజాస్వామ్యయుతంగా ధర్నాకు అనుమతినిచ్చి ప్రజల్ని వాళ్ళు బాధలు పడే వాళ్ళని నిలవ చేయకుండా అడ్డుకోవడం ఏంటి? ఇది అప్రజాస్వామికం. కాబట్టి ప్రభుత్వం దీన్ని అసలు ఎక్కడ గృహ నిర్బంధాలు చేయమన్నారు, హౌస్ అరెస్టులు చేయమంది. కానీ వచ్చిన 9 నెలల కాలంలో అనేక రంగాల మీద ఈరోజు అరెస్టులు చేసి అదుపులో తీసుకుంటారు. ప్రజల సమస్యలు చెప్పడానికి లేకుండా పోతుంది. ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు, ఎక్కడికక్కడ దారులలో ఆపేసి అరెస్టులు చేస్తున్నారు, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్తున్నారు. కానీ న్యాయమైన సమస్య పరిష్కారం చేయాల్సినటువంటి ప్రభుత్వం ఆశా వర్కర్లతో చర్చలు జరిపింది. వాళ్ళ శాసనసభ రికార్డ్స్లో మినిట్స్లో రాసుకుంది వీళ్ళ గురించి మాట్లాడాలని. మరి ఇంతవరకు 9 నెలల కాలం అవుతుంది. ప్రభుత్వం బడ్జెట్లో, మొన్న బడ్జెట్లో కూడా స్కీమ్ వర్కర్ల మీద ఎటువంటిది ఏం లేకుండా పోయింది. కాబట్టి ఆశా వర్కర్లకి కనీస వేతనాలు ఇవ్వాలి, ఒప్పందంతో కూడినటువంటిది జీవో విడుదల చేయాలి. ఇంతవరకు జీవో లేదు. జీవో ఇస్తే అది అమలు జరగడానికి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఆశా వర్కర్లను అరెస్టులు చేశారు. హౌస్ అరెస్టులు, పోలీస్ స్టేషన్లు తరలించడం ఇలాంటివి చేస్తున్నారు. ఆశా వర్కర్ల కనీస వేతనాలు అమలు చేయాలి. ఒప్పందం ప్రకారం జీవో ఇచ్చి వాళ్ళ కనీసమైనటువంటి న్యాయమైనటువంటి వాళ్ళకి ఇచ్చేదానికి ప్రభుత్వం ఇప్పుడైనా సరే బాధ్యత తీసుకోవాలి. అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ విడుదల చేయాలనేది ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రభుత్వం ఇలా గృహ నిర్బంధాలు, అరెస్టులు ఇలాంటివి చేసి కార్మికుల హక్కుల్ని కాలరాసేలాగా ఉంది. ఇలా కాలరాస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు.